Hi hello welcome to our channel Royal Twins Akula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయతో కర్రీ చేసుకుందామండి. ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. అలాగే నేతి బీరకాయ ఎందుకు తింటారో కూడా మనం తెలుసుకుందాం. దీనికోసం నేను రెండు నేతి బీరకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకున్నానండి. దీన్ని మనం బాగా శుభ్రంగా కడుక్కొని ముక్కల్లా కట్ చేసుకోవాలి. మన కర్రీ ప్రాసెస్ అందరికీ తెలుసు కదా. నేతి బీరకాయ మీద కొంచెం పీచు ఉంటుందండి లైట్గా, అంటే పీచు మామూలుగా తీయరు చాలామంది. లైట్గా మనం అదే తోలు తోలు తీస్తాం కదా, దాంతో షార్ప్నర్తో మనం లైట్గా చెక్కుంటే తోలు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్కి మనకి ఆర్గానిక్ ఫుడ్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. అన్ని మందులు కొడితేనే పెరుగుతున్నాయి. సో అలాంటి మందుల ప్రభావం ఆ తోలు మీద ఉంటుంది కాబట్టి శుభ్రంగా పైన తోలుతో కొంచెం తీసుకొని శుభ్రంగా కడుక్కుంటే పిల్లలకి పెద్దలకి అందరికీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి అలా లైట్గా తీసుకొని వాష్ చేసుకొని శుభ్రంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో నేతి బీరకాయ ఇది చలికాలంలో అలాగే కార్తీక మాసంలో ఎందుకు తింటారు అంటే, కార్తీక మాసంలో అరుగుదల కొంచెం తక్కువగా ఉంటుందండి. అంటే చలిగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనం తిని అలాగే కూర్చుని పోతాం. చలికి ఏ పని అలాంటిది ఏం చేయం కాబట్టి అరుగుదల తక్కువగా ఉంటుంది. అరుగుదల కోసం అలాగే మన జీర్ణక్రియ దెబ్బతినకుండా ఉండటం కోసం కార్తీక మాసంలో మనం నేతి బీరకాయ తింటారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, నేను బాండి పెట్టుకొని దాంట్లో ధనియాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. డ్రై రోస్ట్ అండి, ఎలాంటి నూనె వేయలేదు. వేయించుకునేది పక్కన పెట్టుకోవాలి. దానికోసమే మనం చలికాలం అంటే కార్తీక మాసంలో నేతి బీరకాయ తింటారు. దాంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అది హెల్త్కి చాలా మంచిది. అది మన జీర్ణక్రియను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఇలాగే చూసారా, ఒక బాండీ ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకొని మగ్గించుకోవాలి. అలాగే అప్పటికప్పుడు మనం దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో పచ్చివాసన పోయేదాకా కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని మగ్గించుకోవాలండి. ఒకసారి అలా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసిన అల్లం వెల్లుల్లి ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకి పట్టడానికి అలా ఒక్కసారి కలుపుకొని మగ్గించుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు. నేను ఎక్కువగా కల్లు ఉప్పే వాడతానండి కూరల్లో, టేస్టీగా ఉంటుంది. అలాగే పోషకాలు ఎక్కువగా ఉంటాయని నేను నమ్ముతాను. సో దానివల్ల నేను కల్లుప్పే ఎక్కువ వేస్తాను. సాల్ట్ ఓన్లీ మేము పెరుగన్నం అలాంటి వాటిలో లేదా ఫ్రైలో అలాంటి వాటిలో మాత్రమే వేస్తాను. కర్రీలో ఎక్కువ నేను కల్లుప్పే వాడతాను. మూత పెట్టుకొని మగ్గించుకుంటుందో చూసారా వాటర్ అంతా ఎలా వచ్చేసిందో కర్రీలో. నేను ఒక్క చుక్క వాటర్ పోయలేదండి, కానీ చూసారా సిమ్లో మగ్గించుకోండి, మీడియం ఫ్లేమ్లో, సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ దగ్గరుండి అలా మగ్గించుకున్నప్పుడు కూర ఎంత స్లోగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుందండి. ఓకేనా? సో మగ్గాక దీంట్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి అలా కలుపుకోవాలి.
కలుపుకొని ముక్కలు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టాక నేను దీంట్లో కొద్దిగా వా పైన వాటర్ పోస్తానండి. అంటే వా కూర కొంచెం సిమ్లో పెట్టినా మనకి మర్చిపోయినా అడుగంటకుండా ఉంటుంది. అంటే లోపల ఏమైనా మనం వాటర్ పోసింటే అది మిక్స్ అవ్వకుండా, దానికోసం నేను చిన్న టిప్ వాడతాను. మొన్న మనం ఇందాక మసాలా పట్టించుకున్నాక దాన్ని మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. చూసారా కూర ఎలా ఉడికిపోయిందో, బాగా మెత్తగా ఉడికిపోయింది కర్రీ అంతా కూడా. దీంట్లో ఉప్పు ఒకసారి టేస్ట్ చూసుకోండి. అలాగే ఇప్పుడు మనం దంచి మనం మిక్సీ పట్టుకున్న మసాలాని అల్లం అంటే ధనియాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర ఆ మిశ్రమాన్ని కూరలో వేసుకొని సరిపడా వేసుకోండి. అలాగే కారం కూడా కొద్దిగా వేసుకొని టేస్ట్కి సరిపడా. పిల్లలు ఉంటే కొంచెం తక్కువగా వేసుకోండి, పిల్లలు తినరు అనుకుంటే కొద్దిగా మీకు కారంగా తింటేనే బాగుంటుంది కూర. చూసారా కర్రీ ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో కర్రీ రెడీ అని అర్థం. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు.